హాయ్ అండి, నమస్తే. ఈ థాలీ అయితే రాజస్థానీ అండి. మేము Raipur వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఫుడ్ తీసుకున్నాము. మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. రాజస్థానీ స్పెషల్ Dal Bhati churma కోసమే ఇది థాలీ అయితే తీసుకున్నాం మేము. ఈ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. చాలా రోజుల తర్వాత మేము మళ్ళీ రాజస్థానీ ఫుడ్ తీసుకున్నాము. ఇందులో చూశారు కదా, 4 రకాల కూరలు, అలాగే పప్పు, కడీ కూడా ఉంటుందండి. అలాగే ఇందులోకి ఒక పాపడు మనకులాగే, అలాగే 2 రోటీలు, ఇది ఒక స్వీట్ అనమాట అండి. ఇది ఒక డోక్లా, ఇంకా చాలా రకాలు పెట్టారండి తర్వాత కూడా. అలాగే గ్రీన్ సలాడ్, వెజిటేబుల్ సలాడ్స్, 3 రకాల చట్నీలు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. Rajasthani food ఎప్పుడో మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు తిన్నాను, అందుకే ఒకసారి తీసుకున్నాను అనమాట ఎలా ఉన్నాయో అని. అలాగే ముఖ్యంగా దాల్ బాటీ కోసమే తీసుకున్నానండి. ఇదిగోండి, ఇదే dal bhati churma అంటే. ఒక ప్లేట్లో ముందుగా బాటీ పెడతారనమాట, దాంట్లో పైన పప్పు వేస్తారు, అదే దాల్ అనమాట.
మీరు కూడా రాజస్థాన్ వెళ్తే ఈ ఫుడ్ తప్పకుండా తిని చూడండి.
పైన కమ్మని నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఈ రెసిపీ అయితే నేను ఇంట్లో ఒకసారి 2 సార్లు చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే బాగుంది అనిపించింది నాకు. అలాగే దీని పేరు చోర్మా అనమాట అండి, స్వీటు. ఇందులో కూరల్లో అయితే అసలు కారం అనేదే లేదండి, చాలా కమ్మగా ఉన్నాయి. ఇలా బయట ఎన్ని రకాలు తిన్నా ఇంటికి వచ్చి మనం ఆవకాయ అన్నం తింటే గానీ మనకి తృప్తి ఉండదండి. ఎంతైనా మన ఫుడ్ సూపరే కదా మనకి. ఇదైతే బాజ్రా రోటీ అనమాట. బాజ్రా తోటి రోటీ చేసి ఇలా నెయ్యి బెల్లం వేసిస్తారు. బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఈ రోటీలు తినేసరికి కడుపు నిండిపోయింది, ఇంకేం తినలేకపోయాను. అన్నీ కొద్ది కొద్దిగా అయితే టేస్ట్ చూశాను అనమాట, బాగున్నాయండి. మీకు కూడా ఒకసారి రెసిపీస్ చూపిద్దామని చెప్పి ఇలా వీడియో తీశానండి. Thank you for watching.